లోకల్ ఫైట్కు అంతా రెడీ. రేపో మాపో ఓటర్ల జాబితా 4-5 రోజుల్లో షెడ్యూల్ అంట. పంచాయతీ ఎన్నికలపై స్టేట్ ఎలక్షన్ కమిటీ దృష్టి. పోలింగ్ కేంద్రాలపై సమీక్ష పూర్తి. సామాగ్రి సదుపాయాలు దాదాపు సిద్ధం. బ్యాలెట్ బాక్సుల అవసరం పైన క్లారిటీ అంట. స్టాఫ్ను సమకూర్చుకోవడం షురు. ఎన్నికల కోడ్ అడ్డంకులు లేవు. ఎన్నికల కోడ్ అడ్డంకులు లేవంట. ఏదైతే లోకల్ బాడీ ఎన్నికల మీద ఎప్పుడా ఎప్పుడా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఏ క్షణంలోనైనా ఈ లోకల్ బాడీకి సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంది. కావున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అంతా కూడా సిద్ధంగా ఉండాలి. దీనికి సంబంధించినటువంటి కసరత్తు కూడా క్షేత్రస్థాయిలో అంతా బ్యాలెట్ పేపర్ల ప్రింటింగు, ఎన్నికలకు కావాల్సినటువంటి సామాగ్రిని అంతా కూడా అధికారులు సమకూర్చుకున్నారు. మనం ఒకసారి చూసుకున్నట్లయితే కలెక్టరేట్లలో కూడా ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సులు కావచ్చు, అంతా ఎన్నికల సామాగ్రి అంతా సిద్ధంగా పెట్టుకున్నారు. ప్రభుత్వం ఏ క్షణంలోనైనా ఎన్నికల కోడ్ని అమల్లోకి తీసుకొచ్చి ఎన్నికల కోడ్ వచ్చిందనుకో వాటిని నిర్వహించడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తున్నది. రాష్ట్రమంతా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్పై ఉత్కంఠ నెలకొంది. ఒకవైపు పోటీ చేయాలనుకుంటున్న ఆశావాహులు, మరోవైపు ఓటు వేయాలనుకునే ప్రజలు, ఇంకోవైపు గెలిచి తీరాలనే పట్టుదలతో పార్టీలు, ఇలా ఆయా సంస్థల్లో ఎదురుచూపులు మొదలయ్యాయి. ఎన్నికలను నిర్వహించాల్సిన స్టేట్ ఎలక్షన్ కమిషన్ సైతం ఏర్పాట్లలో నిమగ్నమైంది. పథకాల అమలుకు కోడ్ అడ్డంకులు కూడా లేవు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం వెలువడగానే షెడ్యూల్ విడుదల చేసి పోలింగ్ నిర్వహించేందుకు అవసరమైన కసరత్తు మొదలుపెట్టింది. 4-5 రోజుల్లో ఈ విషయంలో ఒక నిర్ణయం వెలువడుతుందని తెలుస్తోంది. ఈలోపే 2-3 రోజుల్లో ఓటర్ల జాబితాను విడుదల చేసే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ప్రభుత్వం నుంచి సమాచారం అందగానే షెడ్యూల్ ప్రకటించడానికి వీలుగా కమిషన్ స్టాఫ్ సిద్ధమవుతున్నారని ఆ వర్గాలు పేర్కొన్నాయి. పోలింగ్ కేంద్రాల గుర్తింపు భవనాల్లో కల్పించాల్సిన సౌకర్యాలు, సిబ్బందికి సమకూర్చాల్సిన సామాగ్రి, బ్యాలెట్ పేపర్ల ముద్రణ, గుర్తుల కేటాయింపు, బ్యాలెట్ బాక్సులను రెడీ చేసుకోవడం, ఇలాంటి ఏర్పాట్లన్నీ దాదాపుగా కొలిక్కి వచ్చినట్లు కమిషన్ వర్గాలు సూచనప్రాయంగా తెలిపాయి. ఏదైతే లోకల్ ఫైట్కు అన్ని రకాల అన్ని ఏర్పాట్లు చేసిండ్రు, బ్యాలెట్ పేపర్లు అన్ని రకాల గుర్తులకు సంబంధించినవి కూడా కొంత అంతా సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తున్నది.
వార్డుల వారి జాబితాలు రెడీ అంట. కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ ఏడాది జనవరి 1వ తేదీ నాటికి 18 ఏళ్లు నిండి ఓటర్లుగా నమోదైన వివరాలన్నింటినీ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ కార్యాలయం ఇప్పటికే తుది జాబితా రూపంలో విడుదల చేసింది. వాటి ఆధారంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ సైతం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు వార్డుల వారి ఓటర్లను రెడీ చేసుకున్నది. ఎన్నికల నిర్వహణకు అవసరమైన సిబ్బందిని పోలింగ్ కేంద్రాల సంఖ్యకు అనుగుణంగా వివిధ డిపార్ట్మెంట్ల నుంచి సమకూర్చుకునేలా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నది. అవసరమైన ట్రైనింగ్ ప్రక్రియను కూడా వీలైనంత తొందరగానే పూర్తి చేయవచ్చు అనే ధీమాను ఆ వర్గాలు వ్యక్తం చేశాయి. ప్రభుత్వం నుంచి సమాచారం అందగానే షెడ్యూలు విడుదల మొదలు కౌంటింగ్ వరకు మొత్తం ప్రక్రియను 3 వారాల్లో పూర్తి చేయగలమన్న అంశాన్ని ఆ వర్గాలు నొక్కి చెప్పాయి. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు వీలుగా ఓటర్ల జాబితా ప్రక్రియను గత ఏడాది డిసెంబర్, అక్టోబర్ నెలల్లోనే అప్పటి వివరాలు ఆధారంగా అన్ని గ్రామ పంచాయతీల్లో పూర్తయింది. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ కార్యాలయం విడుదల చేసిన ఓటర్ల జాబితా ప్రకారం ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని పంచాయతీలకు వార్డుల వారీగా కూర్పు ప్రక్రియ పూర్తయింది. కానీ అప్పట్లో వివాదంలో ఉన్న 11 జిల్లాల్లోని 64 గ్రామ పంచాయతీల ఓటర్ల జాబితా విడుదల ప్రక్రియ మాత్రం నిలిచిపోయింది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ ఆదేశాల మేరకు వాటి జాబితాను కూడా ఈ ఏడాది జనవరి 1వ తేదీ ప్రామాణికంగా తీసుకొని సిద్ధం చేయాలని స్టేట్ ఎలక్షన్ కమిషన్కు ఆ జిల్లాల పంచాయతీరాజ్ అధికారులు తాజాగా ఆదేశించింది. ఫోటోలతో కూడిన వార్డుల వారి ఓటర్ల జాబితాలు ఈ నెల 7న రెడీ కానున్నాయంట. ఏదైతే వార్డుల వారీగా మొత్తం అంతా సమకూర్చుకున్నారు, విడతల వారీగా పోలింగ్ అంట. నామినేషన్ల ప్రక్రియ పూర్తి కాగానే అభ్యర్థుల సంఖ్యకు తగినట్లుగా ఎన్నికల చిహ్నాల కేటాయింపు, బ్యాలెట్ పేపర్ల ముద్రణ ప్రక్రియ పూర్తవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున కాకుండా విడతల వారీగా పోలింగ్ ప్రక్రియ జరుగుతుందని గతంలో కూడా ఇదే ప్రక్రియను అమలైందని ఆ వర్గాలు గుర్తు చేశాయి. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ ఎన్నికల్లో ఏది ముందు జరుగుతుందనేది తమ పరిధిలో లేదని ప్రభుత్వం వెలువరించే ఆదేశాల ప్రకారం కమిషన్ నిర్ణయం తీసుకుంటుందని తెలిపినారంట. ఏదైతే ఈ రాష్ట్రంలో చాలామంది కొంత డౌట్ అయితే ఉంది, ముందు సర్పంచ్ ఎన్నికలు వస్తాయా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వస్తాయా అనేటటువంటిది. మరి ప్రభుత్వం ఏది ముందు నిర్ణయించాలనేటటువంటిది కొంత ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాని మీద క్లారిటీ ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఇది స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు. అది అట్లుంటే.